సిద్ధాంతాన్ని నిర్ధారణ చేసి ఉద్ధరించిన మహానుభావుడు శివరామ దీక్షితులు. పునర్ద్వాదశ సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులు ఆయన. పునర్ద్వాదశ సిద్ధాంతాన్ని తయారు చేసి పెట్టి దాన్ని నిర్ధారణ చేసి ఈ విధంగా శిష్యులు ఈ విధంగా గురువులు శిష్యులు ఇటు బోధించాలా, ముఖ్యమైన విషయాలు ఏమిటి అని శివరామ దీక్షితులు తెల్లంగా చెప్పున్నాయి. అది అనేక రకాలుగా ప్రింట్ అయి ఉన్నాయి. ఈ శివరామ దీక్షితుల్లో మన మాతృస్థానం అయిన సికింద్రాబాద్ వాళ్ళు పెట్టిన పుస్తకం కూడా ఎంతో ఎక్కువ కలిపి రాసిస్తారు. కానీ శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లా హైదరాబాదులో అవధూత గారు మంత్రిగా పీఠాధిపతిగా ఉన్నప్పుడు అక్కడ పోయి వారు అసలు గ్రంథాన్ని చూసి రాసుకొని చేతురాలు రాసుకొని మొత్తం ప్రింట్ చేశారు వాళ్ళు. ఆ పుస్తకాలు తెప్పించినప్పుడు ఆ పుస్తకాలు ఇప్పుడు మునికృష్ణరావు గారు ఆయన కూడా తెప్పించి నేను ఇచ్చాను, అందరూ కూడా ఇచ్చాము. మన అది సిస్టమేటిక్గా ఉంది. ఎందుకంటే ద్వాదశి పన్నెండు పన్నెండు అధ్యాయాలు, షోడశి పదహారు అధ్యాయాలు, పంచదశి పదహైదు అధ్యాయాలు అని మూడు భాగాలుగా విభజించి ఉత్తర భాగము, పూర్వ భాగం, ఉత్తర భాగం అని కూడా విభజించారు. రెండు పుస్తకాలుగా చేసి చదువుకునే వీలుగా పూర్వ భాగం అని ఉత్తర భాగం అని పెట్టి చాలా చాలా చక్కగా పూజ చేస్తున్నారు. క్లుప్తంగా బాగుంది అది. దాని అది అది మీకు లభిస్తే మనుషుల దగ్గర దాంట్లో ఉన్నది, అది జరా తీసుకొని దాన్ని పెట్టుకొని దాన్ని చదవండి, క్లుప్తంగా బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్లో చేసింది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒకటో కళ, రెండో కళ, రెండో కళ, మూడో కళ, నాలుగో కళ ఇన్ని లేవు. ఒకటే స్వప్నం చూస్తారు ఒకటే. మన మంత్రాలు ఏం చెప్పారు? కృష్ణ చేసుకుని చెప్పారు, మొదలు అచలం జరిగించేదా ఈతముగా లేని ఎరుక ఎవరింత పోయింది, తుద గెలుకని వినిపించేదా, మొదలు నా మాట బలి నమ్మి ఉంటివేని చంచల బుద్ధి మానుంటివేని, పలుకులు నిన్ను చూసి బహు శభాషి త్రోవ నీకు ఎదురు లేదని ఇదే నేను చే ఇదిగో నేను చేసేదా బలి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని అని అని భావన. మరి అచలం వెలిగించేదా అంటే మొట్టమొదటి ద్వాదశాక్షరి మహామంత్రం. ద్వాదశాక్షరి మంత్రంలో అచలం గురించి, బట్టబయలు గురించి, సూర్యమాంసంలో గుండా సకల దేశములందు సకల వస్తువులందు శివరామ దృష్టిలో చెప్పారు. ఏమంటే సకల దేశం సకల దేశములందు సకల వస్తువులందు సకల కాలములందు చలనం లేకుండా మనముచ్చ సందు లేకుండా అంతటా వ్యాపించి ఉన్నదే అదే బట్టబయలు, అదే పరిపూర్ణము, అదే దైవత్వం నిర్ధారణ చేశారు. అదే అచలం. మొదలు అచలం వెలిగించదా ఇతను లేని ఎరుక వెలించుకో లేని ఎరుక అనేది లేని ఎరుక గురించి చెప్పేదే షోడశాక్షరి మహామంత్రము.
అదే మూలం లేని ఈ గుర్తు ఏమీ లేదు. మొట్టమొదట ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదని చెప్పారు కదా, దాన్ని ఉత్త బట్ట బయలు ఏమి అనకూడదు అనకూడదు. ఉత్త బట్ట బయలు కలపాలి. ఉత్త బట్ట బయలు ఏమీ లేదు అంటే ఉత్త బట్ట బయలు తప్ప ఏమీ లేదు దాని భావన. రెండవది మూలము లేని ఈ గుర్తుగా ఏమీ లేదు. మూలం లేకుండా వచ్చి గుర్తు తిరుగుతూ కూడా ఏమి లేకుండా పోతున్నది. అది ఉండేటప్పుడే దాని పరి దాని పరిస్థితి అది. కానీ ఉండేటప్పుడే దాన్ని లేక చేసుకోవాలి. ఇది ఎరుకది, ఇది సోసాక్షి. దాన్ని ఉండేటప్పుడు దాన్ని లేకుండా చేసుకోవాలంటే స్వప్న దృష్టాంతం చెప్పారు. మన పదదక్షాల మంత్రము కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగే కలలో తోచిన శరీరం చెప్పారు కదా. అంటే కలలో తోచిన శరీరాలు మేల్కొనేట్టు లేవు, అట్లే ఈ గుర్తిరిగే శరీరంతో చేసే అన్ని పనులు కూడా వారి ఇల్లు వాకిలి సంసారం అన్నీ కూడా కలతో సమానము. ఈ కలలో మేల్కొంటే ఏది ఏమీ లేదు. అట్లనే ద్వాదశి షోడశి పంచాయతీ చెప్పారు, తిరిగి చూసుకోమన్నారు. మనం ఏం చేయాలో మొదటి పంచ పంచదశాక్షితో ప్రారంభం చేయాలి. కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగే మూలము లేని గుర్తులే శరీరం ఏమీ లేదు అని ఇది లేదనుకుంటే ఉత్త ఈ ఉత్త బట్టబలు తప్ప ఏమీ లేదు. ఉత్త బట్టబలు ఏమీ లేదని కాదు, ఉత్త బట్టబలు తప్ప ఏమీ లేదని చెప్పారు. ఆ విధంగా
అప్పుడు ద్వాదశి కాదు కదా అది. తప్ప అని పెడితే ద్వాదశి లేదు కదా.
తప్ప భావం భావం చెప్తున్నాను, భావం చెప్తున్నాను.
ఇప్పుడు అక్షరాలు మార్పు వచ్చేస్తాయి కదా, అట్టెందుకు మార్చాలి మనం?
భావం ఉత్త బట్ట మార్చలేదు.